Hi, welcome to Volga News. So మొత్తానికి ఆంధ్రప్రదేశ్లోన పోలింగ్ ఘట్టం ఆఖరు దశకు వచ్చేసింది. టెక్నికల్ ప్రకారంగా అయితే 6 గంటలకే పోలింగ్ ముగిసిపోయింది. కాకపోతే 6 గంటల సమయంలోన ఎంతమంది అయితే ఓటర్లు క్యూలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓట్లు వేసే అవకాశం యథావిధిగా ఎన్నికల కమిషన్ కల్పిస్తోంది. కాకపోతే ఈ సమయంలోన క్యూలో నిలబడిన వాళ్ళకందరికీ కూడా సీరియల్ నంబర్ ప్రకారం వాళ్ళకు టోకన్లు ఇస్తూ ఉన్నారు. కాకపోతే విచిత్రంగా 5 గంటల దాకా 68% ఉన్నటువంటి పోలింగ్ పర్సంటేజ్ 6 గంటల దాకా వచ్చేసరికి 75%కి పెరిగింది. అంటే దాదాపు మీకు 7% దాకా పెరిగిందన్నమాట. సో ఇది కొంచెం ఆలోచించదగ్గ విషయం. సో ఈ 75% దాకా పెరిగింది. అలాగే మనం ఓటింగ్ పర్సంటేజ్ తీసుకుంటే కనుక చిత్తూరులో అత్యధికంగా 74%, ఆ తర్వాత అల్లూరి జిల్లాలోనే 55% పోల్ అయ్యాయి. ఇక జిల్లాల వారీగా పోలింగ్ పర్సంటేజ్ ఎలా ఉందని ఒకసారి మనం చూసుకుంటే ఉదయం 9 అంటే ఫేజ్డ్ మేనర్లో అంటే పోలింగ్ పర్సంటేజ్ ఎలా పెరుగుతూ వచ్చింది, ఎంత జంప్ అవుతూ వచ్చింది, దీన్ని బట్టి ఓటర్ల చైతన్యం, ఓటర్లు ఎప్పుడు తీరిక వచ్చి ఓటు వేశారు, ఆ తర్వాత ఎంత మేరకు ఓటు వేశారు, పర్సంటేజ్ పెరుగుతూ వచ్చిందా తగ్గుతూ వచ్చిందా, వీటన్నింటినీ గమనిస్తే తప్ప ఓటర్ల సరళి మనకు అంతుపట్టదు. సో పోలింగ్ శాతం తీసుకుంటే ఉదయం 9 గంటలకు 9.21% పోలయింది. ఇది చాలా విచిత్రమైనటువంటిది. మనకు చూసుకుంటే మీడియా మొత్తం కూడా హోరెత్తిపోయింది, అందరూ టారెత్తారు. పోలింగ్ సిబ్బంది పోకముందే ఓటర్లందరూ అక్కడ పోలింగ్ స్టేషన్లో క్యూలు కట్టి నిలబడి ఉన్నటువంటి దృశ్యం మనకు కనిపించాయని అందరూ చెప్తూ ఉన్నారు, మనం కూడా చూసాం. సో ఉదయం 9 గంటలకు 9.21% ఉండగా 11 గంటలకు 23.4%, 9.21 నుంచి 23.4 మధ్యలోన 10, 11 అంటే 2 గంటల వ్యవధిలోన మీకు ఎంత జంప్ అయిందో మనకు కనిపిస్తుంది. అలాగే 1 గంటకు అంటే ఎవ్రీ 2 అవర్స్ బ్రేక్ తీసుకుంటే 1 గంటకు 40.26, 3 గంటలకు తీసుకుంటే 55.40, 5 గంటలకు తీసుకుంటే 67.99, 6 గంటలకు దాదాపుగా అంటే పోలింగ్ సమయం ముగిసే నాటికి దాదాపుగా 75% పోలయ్యింది. కాకపోతే ఇప్పుడు ఇంకా మనం ఆలోచించవలసింది ఏంటంటే ఇంకా అక్కడ క్యూలో నిలబడి ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు రాత్రి 9 కావచ్చు, 10 కావచ్చు, 11 కావచ్చు, ఎంత టైం అయినా సరే క్యూలో నిలబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయబోతున్నారు. కాబట్టి వాళ్ళ పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది దీన్ని బట్టి కానీ మనం అంచనా వేసుకోలేము. కాకపోతే ఈసారి మహిళలు అంటే కొంతమంది సెఫాలజిస్టులు కావచ్చు, అబ్జర్వర్స్ కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే ఈసారి పోలింగ్ సరళిని పరిశీలిస్తే మహిళా ఓటర్లలోన 55% వైసీపీకి పడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. కారణం ఏమై ఉండొచ్చు? దీనికి కారణం ఏంటంటే మనం ఆలోచిస్తే రకరకాలుగా ఉంటాయి. అంటే ఏంటి, 5 ఏళ్లుగా వాళ్ళు అందుకున్నటువంటి ప్రతిఫలాలు కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, లేదా పొదుపు సంఘాల సొమ్ము కావచ్చు, ఈ రకరకాలుగా క్రమం తప్పకుండా. అంటే ఏంటి, గవర్నమెంట్ ఉద్యోగుల్లాగా నెల 1వ తారీఖునే, పైగా వాళ్ళు కార్యాలయం ప్రభుత్వం చుట్టూ తిరగకుండా వాలంటీర్ వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేయడం వల్ల, వాళ్ళే వచ్చి సొమ్ము ఇవ్వడం వల్ల ఈ గుడ్ మూడ్ క్రియేట్ అయి ఉండవచ్చు అని అబ్జర్వర్స్ అనుకుంటూ ఉన్నారు. అంటే ఓటర్లకు గుడ్ మూడ్ క్రియేట్ కావడానికి గుడ్ మూడ్ అన్నా క్రియేట్ అయి ఉండాలి. ప్రతి ఎన్నికల్లో సాధారణంగా పాజిటివ్ పోలింగ్ కంటే కూడా నెగిటివ్ పోలింగ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక వ్యక్తిని గెలిపించాలి అనుకోవడం కంటే కూడా ఎవరినైనా ఓడించాలి అనేటువంటి కసి ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కామన్ ఫినామినా. అయితే దీనికి భిన్నంగా ఈసారి ఎందుకంటే భారీ ఎత్తున సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వాటిని తూచా తప్పకుండా అమలు చేసి కష్ట నష్టాలు అధికార పక్షం వాళ్ళు ఏం పడ్డారో తెలియదు కానీ వాళ్ళు అమలు చేయడం వల్ల బహుశా ఈ గుడ్ మూడ్ క్రియేట్ అయి ఉండే అవకాశాలు ఉన్నాయి అని చాలామంది భావిస్తూ ఉన్నారు. కాకపోతే మొదటి నుంచి కూడా మీరు ప్రారంభం నుంచి చూసుకుంటే కూడా వైఎస్ఆర్సీపీకి అర్బన్ ఓట్ బ్యాంకింగ్ చాలా ఎక్కువగా ఉంది. తెలుగుదేశం వాళ్ళకి వైసీపీకి రూరల్ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువగా ఉంటుంది, టీడీపీకి అర్బన్ ఓట్ బ్యాంకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈసారి మనం చూసుకుంటే మహిళలు, వృద్ధులు, ఎస్సీ ఎస్టీలు, ముస్లిం మైనారిటీలు వీళ్ళ వైపు మొగ్గు చూపేందుకు అవకాశాలు లేకపోలేదు అని అంటారు. కాకపోతే middle class, lower middle class, upper middle class and unemployees వీళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐని కూడా మనం ఇందులో కలుపుకోవాలి. వీళ్ళ పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువగా బహుశా కూటమికి పడే అవకాశం లేకపోలేదు అని కూడా చెప్తున్నారు. ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ పోలింగ్ పర్సంటేజ్ 6 గంటలు దాటిన తర్వాత పోలింగ్ ముగిసే నాటికి 80-81% దాటితే కనుక, ఎందుకంటే ఇప్పుడు మనకు 5 గంటల నుంచి 6 గంటలకు చూసుకుంటే మీకు 7% పెంపు కనిపిస్తోంది. అలాగే 75 నుంచి 80 లేదా 82% మించితే చాలామంది అంటుండడం అది కూటమికి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని. దీనికి లాజిక్ అంటే బహుశా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉదయం పూట అందరూ కూడా రూరల్లో ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ వాళ్ళందరూ వచ్చి ఓటు వేసే, మీరు జాగ్రత్తగా గమనించండి, ఉదయం పూట అంతా కూడా మీకు మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా బోరును వచ్చి ఓటు వేశారు. మీరు ఆ తర్వాత తర్వాత గమనిస్తే కొంచెం మనకు అర్బన్ ఏరియా వీళ్ళందరూ కూడా క్యూలో నిలబడి ఉండడం గమనిస్తారు. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు మనకు పోలింగ్ పర్సంటేజ్ బహుశా వాళ్ళకి అడ్వాంటేజ్ అయితే కావచ్చేమో అని కూడా కొంతమంది వాదన మనకు వినిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ప్రస్తుతం ఉన్న మూడ్ పర్సంటేజ్ చూస్తూ ఉంటే సంక్షేమ పథకాలకు ప్రజలు కూడా పూదండ వేస్తారా, బహుశా వేస్తారేమో అని అందరూ అనుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు మనకు జాగ్రత్తగా చూసుకుంటే జిల్లాల వారీగా తీసుకుంటే పోలింగ్ పర్సంటేజ్ శ్రీకాకుళం 67.48, విజయనగరం 68.98%, విశాఖ తక్కువగా ఉంది 57.42. ఈ ఉత్తరాంధ్రలో చూసుకోండి మీరు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ తీసుకుంటే శ్రీకాకుళంలోను విజయనగరంలోను భారీగా పోలింగ్ పర్సంటేజ్ ఉన్న విశాఖ దగ్గర రాగానే పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది. మనకు వస్తున్న వార్తలు బట్టి అర్బన్ ఏరియాలోన, విశాఖ సిటీలోన పోలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, లిమిటెడ్గా పోల్ చేశారు అని అంటున్నారు. సో అది కాస్మోపాలిటన్ సిటీ, కాస్త అర్బన్ ఓటర్లు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ ఏం జరిగిందో మనం కాస్త ఊహించడం కష్టమే. అలాగే ఈస్ట్ గోదావరి 67.93%, వెస్ట్ గోదావరి 54.06. ఇది కూడా కొంచెం, అంటే మీరు ఈస్ట్ గోదావరి తీసుకుంటే 67.93% ఏంటి, వెస్ట్ గోదావరి తీసుకుంటే 54.06% ఏంటి, ఈ వ్యత్యాసం మనకు పక్క పక్కన జిల్లాల్లోనే ఈ వ్యత్యాసం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే కృష్ణ 53.53%, గుంటూరు 65.58%, ప్రకాశం 71%, కర్నూలు 64.55%, అనంతపురం తగ్గింది మళ్ళీ 54.25, కడప 72.85, నెల్లూరు 69.95, చిత్తూరు 74. ఈ రాయలసీమ సెగ్మెంట్ మొత్తంలో చూసుకుంటే ఒక్క మీకు అనంతపురంలోనే తక్కువ పర్సంటేజ్ కనిపిస్తుంది. ఇక్కడ కూటమికిని ఆ తర్వాత అధికార పార్టీకిని టఫ్ ఫైట్ ఉంది అని అనిపిస్తుంది. మిగిలిన అన్ని చోట్ల కూడా బహుశా అధికార పార్టీకి కొంచెం అవతలగా ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది మనకు 6 గంటల దాకా మనకు వచ్చినటువంటి విషయాన్ని బట్టి మనకు తెలుస్తుంది. కాకపోతే ఏది ఏమైనా సరే ఇప్పుడు మనం చెప్పేవన్నీ కూడా ఖచ్చితంగా 100% నిజమవుతాయని ఎవరు ఏ సెఫాలజిస్టు చెప్పలేడు, ఏ అనలిస్టు కూడా చెప్పలేడు. కాకపోతే మనకున్న డేటాబేస్గా, మనకు దొరికిన డేటాబేస్గా ముందు ఉదయం నుంచి చూస్తున్నటువంటి మూడ్ ఆఫ్ ఏపీ ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయో అంచనా వేయడం ద్వారా మాత్రమే Volga News ఈ విధంగా మీకు చెప్పడానికి ప్రయత్నించింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇది. రేపు మనకు ఎలక్షన్ కమిషన్ ద్వారా రియల్ పర్సంటేజ్ వచ్చినప్పుడు మరొకసారి మనం విశ్లేషించుకుందాం. నమస్తే.